నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. ముందుగా నేటి పంచాంగం నెల మే నెల తేదీ 19వ తేదీ సంవత్సరం 2025 సంవత్సరం. తిథి షష్ఠి, నక్షత్రం శ్రవణ, కర్ణ వాణిజ్య పక్షం కృష్ణపక్షం, యోగం శుక్ల, రోజు సోమవారం, జన్మరాశి మకర రాశి. అభిజిత్ కాలం వచ్చి ఉదయం 11:51 నుండి 12:44 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:44 నుండి 1:39 వరకు ఉంటుంది. మరలా మధ్యాహ్నం 3:20 నుండి సాయంత్రం 4:03 వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం 7:10 నుండి 8:53 వరకు ఉంటుంది. యమగండం ఉదయం 10:30 నుండి 12:15 వరకు ఉంటుంది. ఈరోజు దిశశూల తూర్పు అనగా తూర్పు వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ఓం శ్రీ సాయిరాం శ్రీమాత్రే నమః. మే నెల 19వ తారీఖు 2025 సంవత్సరం సోమవారం నాడు తులారాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా తులారాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి చిత్తా నక్షత్రం 3, 4 పదములు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పదములు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదములు ఉంటాయి. తులారాశి వారికి సోమవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. తులారాశి వారికి సోమవారం నాడు ఈరోజు మీ పని ఒత్తిడి, విభేదాలు కొంత ఒత్తిడిని, టెన్షన్స్ కల్పిస్తాయి. మీరు సమయానికి ధనానికి విలువ ఇవ్వాల్సి ఉంటుంది. లేనిచో రానున్న రోజులలో మీ సమస్యల పరిష్కరణను ఎదుర్కోక తప్పదు. మీ సరదా స్వభావం మీ చుట్టాలు ఉన్న చోటనంతా నవ్వులతో ప్రకాశింపచేస్తుంది. డేటా ప్రోగ్రాం విఫలమైనందువల్ల నిరాశను ఎదుర్కోబోతున్నారు. ఇది మీ జీవితంలోకెల్లా అత్యంత అద్భుతమైన రోజు కానుంది. మీరు మీ ఖాళీ సమయాన్ని ఏదైనా గుడిలో లేదా గురుద్వారాలో లేదా ఇతర ఆధ్యాత్మిక ప్రదేశాలలో గడుపుతారు మరియు అనవసర సమస్యలకు, వివాదాలకు దూరంగా ఉంటారు. ఈరోజు ఏదైనా ప్లాన్ చేసే ముందు మీరు మీ జీవిత భాగస్వామితో సంప్రదించకపోతే చివరికి అంతా తలకిందులు కావచ్చు. జాగ్రత్త. కీలక వ్యవహారాల్లో జీవిత భాగస్వామి సలహాలు తీసుకోవడం మంచిది. వ్యాపారాల్లో శ్రమకు తగిన ఫలితం పొందుతారు. ఉద్యోగాలలో నూతన అవకాశాలు లభిస్తాయి. ఈరోజు మీకు విద్యాపరంగా కూడా అనుకూలంగా కలుగుతుంది. ఈరోజు ఒంటరి వారు చాలా సంతోషంగా ఉండాలి. ఎందుకంటే వారి ప్రేమ సంకేతాలు ప్రకాశవంతంగా ఉంటాయి. తమ ఆత్మ సమస్యలను కలుసుకోవచ్చు. చిన్నపాటి అనారోగ్యంతో బాధపడుతున్న వారి పిల్లలు పడుకోవాల్సి ఉంటుంది. వారు చాలా కాలం బయటికి వెళ్ళలేకపోవడం వల్ల విచారాన్ని కలిగిస్తుంది. ఈరోజు కుటుంబం, స్నేహితులు లేదా బంధువులతో చక్కటి టైంకి వెళ్ళే అవకాశం ఉన్నది. స్టాక్ మార్కెట్లో ఉన్న వారికి చాలా మంచి రోజు. వారు ఈరోజు ఆర్థిక సంపదను పొందగలరు. కుటుంబంలో ఉన్నవారికి బాగోలేకపోవడం వల్ల ఉపాధ్యాయులకి ఈరోజు నిత్తేజంగా, ఆందోళనకరంగా ఉండే రోజు. ఆటలాడే వారికి ఆట లేదా మ్యాచ్లో ఓటమికి అధికారులు మరియు తోటి ఆటగాళ్లతో ఎదిరించవచ్చు. ఈరోజు ఉపాధ్యాయులకు ఏది సరిగ్గా జరగదు. చాలా నిరాశపరిచే మరియు కలవరపెట్టే రోజుగా ఉంటుంది. ఆరు బయట ఎండ, స్వచ్ఛమైన గాలి మరియు శారీరక శ్రమ చేయడం మాత్రమే మీ వైద్యులు మీకు సూచిస్తారు. ఇది మీకు చాలా సహాయపడుతుంది. విద్యార్థులు కోచింగ్ ఇస్తున్న టీచర్లు వారు పడే శ్రమకు ప్రశంసలు అయితే ఈరోజు పొందుతారు. కళాకారులు మరియు ముఖ్యంగా చిత్రకారులకు గుర్తింపు పొందిన స్కూళ్ళలో ఆర్ట్స్ చదవడానికి అడ్మిషన్ అయితే పొందుతారు.
ఇక ఆధ్యాత్మికత శారీరకంగా కూడా ప్రయోజనకరంగా ఉంటాయి. దీర్ఘకాలిక ప్రయోజనాల కొరకు స్టాక్ మరియు మ్యూచువల్ ఫండ్లలో మదుపు చేయాలి. పాత సంబంధాలు, బంధుత్వాలను పునరుద్ధరించుకోవడానికి మంచి అనుకూలమైన రోజు. ప్రేమలో వేగంగా కాకపోయినా నెమ్మదిగా జ్వలిస్తారు. జీవిత భాగస్వామితో కలిసి మీరు చాలా డబ్బు ఖర్చు పెడతారనిపిస్తుంది. కానీ అలా చేయడం ద్వారా మీరు అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు. ఈరోజు ఎక్కువగా మాట్లాడడం వల్ల మీ తలనొప్పి సంభవించవచ్చు. ఈరోజు మీ ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులకు తెలపడానికి ఆతృత పడకండి. మీ జీవిత భాగస్వామితో చాలా రోజులుగా సాగుతున్న డిషుం డిషుం కాస్త ఓ మంచి పాత జ్ఞాపకం కారణంగా ముగిసిపోవచ్చు. కాబట్టి మీ జీవిత భాగస్వామితో వాడి వేడి వాదనలు జరుగుతున్నప్పుడు చక్కటి పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకొని ఈ అవకాశాన్ని మిస్ అవ్వకండి. మీరు మీ యొక్క ఫోటోగ్రఫీ ప్రతిభా పాటవాలను బయటకు తీస్తారు. మంచి మంచి ఫోటోలను మీరు తీస్తారు. మీ సాయంకాలపు పిల్లలు ఉత్తేజపూరితం చేస్తారు. మీ రోజువారీ అలసటను, నిర్లక్ష్యతను, శ్రమను పోగొట్టుకోవడానికి చక్కటి డిన్నర్ని ప్లాన్ చేయండి. వారితో గడిపిన సమయం మీ శరీరానికి నూతన శక్తినిచ్చి రీఛార్జ్ చేస్తుంది. ఆర్థికపరమైన విషయాల్లో మీరు మీ జీవిత భాగస్వామితో వాగ్వాదానికి దిగుతారు. అయినప్పటికీ మీరు మీ యొక్క ప్రశాంత వైఖరి వల్ల అన్నిటినీ సరిచేస్తారు. ఈరోజు మీ చర్యలు చూసి మీరు ఎవరితో ఉంటున్నారో వారు మీ పట్ల కోపం తెచ్చుకుంటారు. ప్రేమకై జీవితం ఈరోజు ఎంతో అద్భుతంగా వికసిస్తుంది. ప్రేమ వ్యవహారాల్లో మాట పదిలంగా వాడండి. పెళ్లి తర్వాత ప్రేమ అంటే కాస్త కష్టంగానే తోస్తుంది. కానీ ఈరోజు మొత్తం అది పూర్తి స్థాయిలో జరుగుతుంది. చాలా కాలంగా ఉన్న అనారోగ్యం నుండి కోలుకుంటారు. కానీ స్వార్థపరుడు, ప్రతిమ కోపి అయిన వ్యక్తి మీకు టెన్షన్ కలిగించవచ్చు. కనుక దగ్గర ఉండనివ్వకండి. లేకపోతే అది మీ సమస్యను మరింత పెరిగేలాగా చేస్తుంది. తల్లిదండ్రులను ఆందోళనకు గురి చేస్తుంది. కొత్త ప్రాజెక్టు మొదలుపెట్టే ముందు వారికి దీని గురించి భరోసా కల్పించవలసిన అవసరం ఎంతైనా ఉంది. అకస్మాత్తుగా అందే ఒక సందేశం మీకు అందమైన కలను తెస్తుంది. లౌక్యాన్ని, దౌత్యాన్ని వాడాల్సి ఉంది. దానితో మీ మనసును వేధిస్తున్న సమస్యను పరిష్కరించగలరు. రోజులోని రెండవ భాగంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీరు మీ శ్రీమతితో సినిమా హాల్లోనూ లేదా రాత్రి డిన్నర్లోనూ కలిసి ఉండడం అనేది మిమ్మల్ని, మీ మూడ్ని చక్కగా రిలాక్స్ చేసే అద్భుతమైన మూడ్ను రప్పించగలదు. మీకు ప్రేమైన వ్యక్తి లేదా మీ శ్రీమతి నుండి వచ్చిన ఫోన్ కాల్ మీకు రోజంతా ఆనందాన్ని కలిగిస్తుంది. ఆఫీసులో మీ పని వాతావరణం ఈరోజు చాలా మెరుగ్గా మారనుంది. జీవితం ఆనందంగా ఉండడానికి మీ స్నేహితులతో కలిసి సమయాన్ని గడపాలి. లేనిచో మీరు ఇబ్బందులో ఉన్నప్పుడు ఎవరు మిమ్మల్ని రక్షించడానికి రారు. పక్క అల్లరి చిల్లరి చేష్టలతో మీ టీనేజ్ రోజులని మీ భాగస్వామి మీకు గుర్తు చేయనుంది. ఈరోజు ఏదో అసాధారణమైన పనిని చేయగలిగి లాగా చేసిన మంచి ఆరోగ్యం పొందగలిగే ఒక ప్రత్యేకమైన రోజు ఇది.
మీరు ఒక పెద్ద సామూహిక కార్యక్రమాల్లో లీనమవ్వండి. అది చాలా ఎక్కువ వినోదాన్ని ఇస్తుంది. కానీ మీ ఖర్చులు పెరగడం గమనించండి. వాదనలు, తగువులు, అనవసరంగా ఇతరులు తప్పులెంచడం మానండి. మీరు మీ కార్యాలయంలో మంచిగా ఉండాలనుకుంటే మీ పనులు కొత్త పద్ధతిలో ప్రవేశపెట్టండి. కొత్త పద్ధతితో మీ పనులు పూర్తి చేయండి. ఒకవేళ ప్రయాణం తప్పకపోతే మీతో ముఖ్యమైన పత్రాలన్నింటినీ తీసుకెళ్లేలాగా చూడండి. అద్భుతమైన శ్రమ సమయానికి మీ కుటుంబ సభ్యుల నుండి తగిన సహకారం అందడం వల్ల కోరుకున్న ఫలితాలను తీసుకురాగలవు. ఇంటి పనులు పూర్తి చేయడంలో పిల్లలు మీకు సహాయపడతారు. ప్రేమ అనే అందమైన చాక్లెట్ను మీరు ఈరోజు రుచి చూడనున్నారు. మీరు ఒక మంచి పెద్ద పనిలో భాగమవుతారు. అది మీకు ప్రశంసలు, రివార్డులు తెచ్చిపెడుతుంది. ఈరోజు మీ కొరకు మీ సమయాన్ని కేటాయించుకుంటారు. కానీ కొన్ని అత్యవసర కార్యాలయ పనుల వల్ల మీ యొక్క ప్రణాళికలు విఫలం చెందుతాయి. జీవితంలో గల ఎత్తుపులాలను పంచుకోవడానికి వారితో, సన్నిహిత వ్యక్తులతో సహాయం చేయండి. ఆఫీసులో ఒక మంచి మార్పును మీరు అనుభూతి చెందనున్నారు. మీకు పని పట్ల విధేయత, పనులు జరిగేలాగా చూడడంలో మీ సామర్థ్యం మిమ్మల్ని గుర్తింపు వచ్చేలాగా చేస్తుంది. ఒక స్నేహితుడు లేదా స్నేహితురాలు మీ విశాల భావాలను, ఓర్పును పరీక్షించడం జరగవచ్చును. మీ విలువలు వదులుకోకుండా జాగ్రత్త పడండి. ఇంకా ప్రతి నిర్ణయం తీసుకునేటప్పుడు సహేతుకంగా ఆలోచించి ముందడుగు వేయండి. అసలు అనుకోని మార్గాల ద్వారా అర్చించగలుగుతారు. మీ ప్రేమైన వ్యక్తిని ఏమీ కఠినంగా మాట్లాడడానికి ప్రయత్నించకండి. ఈరోజు మీరు పొందిన విజ్ఞానం మీరు సహ ఉద్యోగులతో పనిచేసేటప్పుడు సమానులుగా ఉంచుతుంది. ఈ రాశికి చెందిన వారు మీ గురించి మీరు కొద్దిగా అర్థం చేసుకుంటారు. మీరేమైనా పోగొట్టుకుంటే మీకు మీ కొరకు సమయాన్ని కేటాయించుకొని మీ వ్యక్తిత్వాన్ని వృద్ధి చేసుకోండి. వినోదం, కులాసాలు, సరదాలు నిండే రోజు ఇది. ఇది మీరు ఎక్కడ, ఎలా, ఎంత ఖర్చు పెడుతున్నారో తెలుసుకొని దానికి తగ్గట్టుగా వ్యవహరించాలి. లేనిచో భవిష్యత్తులో తిరిగి ఆ విషయాలకి ఖర్చు చేయవలసి ఉంటుంది. మీ కుటుంబానికి మాటలలోనూ, రాతలలోనూ, మాటలు లేకుండానూ సందేశాలు పంపించడం ద్వారా వారి పట్ల మీరెంతో జాగ్రత్త, శ్రద్ధ తీసుకుంటారో తెలియచేయండి. వారి సంతోషాన్ని రెట్టింపు చేయడానికి వారితో కొంత నాణ్యమైన సమయం గడపండి. తులారాశి వారికి సోమవారం నాడు కుటుంబం, వృత్తి జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. ఆరోగ్యం, సంపద, ప్రేమ వ్యవహారాలు, వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేవు. తులారాశి వారికి సోమవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి 5. పరిహారం వచ్చి మంచి ఆరోగ్యాన్ని ఉంచడానికి మొక్క లేదా చెట్టు యొక్క మొలకలు తెంచరాదు. ఎందుకంటే ఇవి బృహస్పతి గ్రహం బ్రహ్మరూపం కాబట్టి. బంధువులతో ఆనందంగా గడుపుతారు. ప్రారంభించబోయే పనుల్లోనే కార్య అనుకూలత ఏర్పడుతుంది. ఉద్యోగంలోని ప్రయత్నాలు ఫలిస్తాయి. సమాజంలో మంచి కీర్తిని గడిస్తారు. మీరు కోరుకున్న ప్రయత్నాలు పూర్తిగా లభ్యమవుతుంది.
శత్రువులను దూరం చేసుకుంటారు. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. అధికారుల సహాయ సహకారాలు ఏర్పడును. బంధుమిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది. అదేవిధంగా ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది. ప్రారంభించినటువంటి పనులలో విజయాలు సాధిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగును. మానసికంగా దృఢంగా ఉంటారు. వ్యాపారాన్ని విస్తరిస్తారు. ఉద్యోగంలో శ్రమతో కూడినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. మీ యొక్క ధైర్యం మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. వ్యాపారం పూర్తి చెందుతుంది. ధనలాభం ఏర్పడుతుంది. అదేవిధంగా గొప్పవారితో పరిచయాలు ఏర్పడడం, గౌరవ సత్కార్యాలు అందడం, సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు. ప్రారంభించినటువంటి పనుల్లో ఆటంకాలు తొలగును. శ్రమకు తగినటువంటి ప్రతిఫలం ఏర్పడుతుంది. ఆనందం ఏర్పడుతుంది. ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు. వ్యాపారంలోనే నూతన పెట్టుబడులు అందడం, చేపట్టేటువంటి వ్యవహారాల్లో పురోగతి సాధిస్తారు. బంధుమిత్రులతో నుంచి శుభవార్తలు అందడం, ఉద్యోగాలలో మరింత అనుకూలత ఏర్పడుతుంది.